ఎప్పుడైతే ఎంటర్ అవుతాడో ఇంక మన విష్ణు గారికి దేవుడి గురించి చెప్తా ఉన్నప్పుడు ఆ కాసేపు మాత్రం ఏదో కొంచెం బాగుంది, కానీ మిగతా అంతా కూడా నాకేదో అంత అయితే ఏమీ ఇది అవ్వలేదు.
అంటే భక్త కన్నప్ప ఈ మూవీని రియాలిటీగా చూపించారా లేకపోతే కొంచెం ఓవర్ గా చేసే హైప్ చేసి చూపించారంటారు?
ఓవర్ గా చూపించారు. దేవుడి సినిమా కింద అయితే అసలు చూపించలేదు సరిగ్గా. మ్యాక్సిమం అయితే ముందు అది లేదు. ఇలా ఫ్యామిలీని చూపించుకోనికి మాత్రం చూపించారు అంతే. ఇది ఫస్ట్ హాఫ్ కానీ.
అంటే బయట ఆ, బయట ఆల్రెడీ manchu vishnu గారు చెప్పారు ఈ మూవీ తోపు అది ఇది అని. అంటే ఆయన చెప్పిన మాటలకు ఈ మూవీకి ఏమైనా సింక్ అవుతుందా?
ఏమంటే నేను ఒకటి చెప్తానండి, ఇప్పుడు నేను ఏమనుకుంటానంటే నేను ఏదో ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ చేశాను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. నేను ఏం చెప్తా, బాబు నేను చేసిన షార్ట్ ఫిల్మ్ ఇంకేంటి వెళ్ళిపోతుంది, వ్యూస్ వెళ్ళిపోతుంది, లక్షల్లో పోతుంది, కోట్లలో పోతుంది అంట. అది ఎవరో తెలుస్తుంది, మీకు తెలుస్తుందా, నాకు తెలుస్తుందా?
సో అంటే క్యారెక్టరేషన్ ఎలా ఉంది akshay kumar గారి శివుడి పాత్ర అవన్నీ?
akshay kumar గారిదండి శివుడి కంటే చిరంజీవి గారిని మంజునాథలో చూసారు కదా, ఆయన చూసి ఈయన చూడండి. మేము చెప్పడం ఎందుకు, అప్పుడు మీరే రివ్యూలు ఇచ్చుకుంటారు. చిరంజీవి గారికి ఈయనకి ఎంత మాత్రం అసలు ఇవ్వరు. ఎవరండి?
మోహన్ బాబు గారి పర్ఫార్మెన్స్,
prabhas గారి కోసం ఎంత మాత్రం ఎక్కువ ఇస్తామండి.
మోహన్ బాబు గారి యాక్టింగ్.
మోహన్ బాబు గారి యాక్టింగ్ బాగుంది. ఆయన ఎప్పుడు యాక్టింగ్ కింగ్ కదా, ఆయన తోపు. ఆయన ఆయన అయితే ఆయన పిల్లలకి రాలేదు.
సో అంటే వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళ బాబు పాప కూడా యాక్టింగ్.
ఆ
భక్త విష్ణువుని శివభక్తుడిగా మారవడానికి ఒక థర్టీ మినిట్స్ లో అలా ఫైట్ సీక్వెన్స్ లో ట్రైలర్ చూపెడతారు. ఫైట్ సీక్వెన్స్ ఏం లేవు, ఆయన భక్తుడిగా మార్చి వెళ్ళిపోతారు.
ఓవరాల్ గా మూవీకి prabhas అన్న హైప్ అంటారా, ప్లస్ పాయింట్ అంటారా, మైనస్ పాయింట్?
అసలు లక్ష పదిహేను వేల టికెట్లు అంటే అది prabhas చూసి బుక్ అయినాయని ఇండియా వైజ్ అందరికీ తెలుసు ఆల్రెడీ. ఇక కొత్తగా చెప్పాల్సింది ఏముందన్న?
ఇంకోటి, మిమ్మల్ని చూస్తుంటే శివుడి భక్తుల్లాగా ఉన్నారు.
లేదు, నేను prabhas భక్తుడిని.
శివుడి క్యారెక్టర్, ఓకే ఓకే శివుడి క్యారెక్టర్ ఎలా ఉంది? akshay kumar గారు ఎలా చేశారు?
akshay kumar గారి క్యారెక్టర్ సూపర్ ఉంది ఇందులో అయితే. ఇంకా prabhas క్యారెక్టర్ కూడా సూపర్ ఉందండి. కాకపోతే మా కృష్ణంరాజు గారు ఉండుంటే బాగుంది. ఈ మూవీ చూసి ఆయన చాలా సంతోషపడును.
అంటే ఓల్డ్ మూవీకి ఈ మూవీకి కంపారిజన్ ఏంటంటే
ఓల్డ్ మూవీలో నేను అది కొద్దిగా మూవీ చూశాను, కానీ దాంట్లో దీంట్లో ఏంటంటే లాస్ట్ శివుడికి కళ్ళు తీసి పెడతాడు కదా, అందులో మా పెదనాన్న కృష్ణంరాజు గారు. ఇందులో కూడా విష్ణు పెట్టండి యాజ్ it is, అది గూస్ బంప్స్ ఉంటుంది అన్న, బాగుంది.
prabhas గారు లేకపోతే సినిమా ఫ్లాప్ అంటున్నారు, నిజమేనా?
అంటే prabhas గారు లేకపోతే ఆడియన్స్ ఇంత రారు అనుకుంటా. prabhas గారు వాళ్ళు ఇంతమంది వచ్చారు కాకపోతే సూపర్ ఉంది మూవీ అయితే. prabhas లేకపోతే మాత్రం కొద్దిగా బోరింగ్ ఉంది.
మూవీ ఇంకోటి, మూవీలో లాగ్ ఎక్కువ ఉంది అంటున్నారు.
లాగ్ ఏం లేదండి, అది శివుడు మూవీ కాబట్టి ఇంకా అలాగే ఉంటది, అర్థం చేసుకోవాలి మనమే.
సెకండ్ హాఫ్ నుంచి ఎలా ఉంటుంది భయ్యా?
ఆ?
సెకండ్ హాఫ్ నుంచి ఎలా ఉంటుంది? ఆల్రెడీ ఈ రైటర్స్ రివ్యూ చేశారు కదా, సెకండ్ హాఫ్ నుంచి prabhas గారు వస్తారని.
ఆ.
ఆ వచ్చినప్పటి నుంచి మూవీ ఎలా ఉంటుంది? లాస్ట్ ఎండింగ్ వరకు టర్నింగ్ పాయింట్ అంటే మూవీకి?
రుద్ర అని akshay kumar గారి పిలవంగానే సినిమా హాల్లో ఫ్యాన్స్ అందరు పూనకాలతో ఊగిపోయారు. ఇంకా చెప్పాల్సిన చెప్పడానికి అసలు అసలు నాకేం ఆర్చి ఆర్చి గొంతు చినిగిపోయింది థర్టీ మినిట్స్.
విఎఫ్ఎక్స్ బాగాలేదంట.
విఎఫ్ఎక్స్ కూడా సూపర్ అండి. మన చెప్పుకోవాలంటే వద్దులే, ట్రోలింగ్ ఎందుకులే. కానీ
mohan lal గారికి క్యారెక్టర్ కొంచెం తగ్గింది అంటున్నారు.
mohan lal గారి క్యారెక్టర్ అంటే ఇంకా ఆ సినిమాలో ఇంకా లెంత్ బట్టి అలా తగ్గించారు.
మోహన్ బాబు క్యారెక్టర్.